అందరూ కూడా ఒక్కసారి 3 సార్లు చెప్పండి అమ్మా. ఓం నారాయణ ఆది నారాయణ మనస్ఫూర్తిగా చెప్పాలి. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. నారాయణ నమః. పలకండి అందరూ కూడా. ఓం దామోదరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం దామోదరాయ నమః. ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే ఒక్కసారైనా సరే ఓం దామోదరాయ నమః అనగానే చాలట, వారు గతంలో ఏ జన్మలో చేసుకున్న పాపాలు కానీ ఈ జన్మలో చేసుకుంటున్న పాపాలు కానీ అవన్నీ కూడా తొలగిపోతాయంట. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మనం చాలా అందరం కూడా ఎంతో భక్తితో ఉదయాన్నే లేచి కాలకృత్యాలన్నీ చేసుకొని చక్కగా నదీ స్నానాలు చేసి దీపారాధనలు చేసుకుంటుంటారు. ఇప్పుడు గురువుగారు చెప్పారు చక్కగా దీపాలు ఎందుకు చేయాలి, ఆ దీపం అంటే ఏమిటి, అసలు ఆ దీపం పెట్టడానికి కారణం ఏమిటి అనేది ఇందాక నుంచి గురువుగారు చెప్తున్నారు. దాన్ని నేను క్లుప్తంగా చెప్తాను మీకు అర్థమయ్యే విధంగా. ఆ దీపం ఏంట్రా అంటే మన శరీరంలో అంటే మన యొక్క దేహంలో ఆత్మ, పరమాత్మ, జీవాత్మ ఉంటుందని అందరికీ తెలుసు. ఆత్మ ఎప్పుడు కూడా జ్యోతి స్వరూపంలోనే ఉంటుంది. అంటే ఆత్మకి చావు లేదు, ఆత్మ ఎప్పుడు జ్యోతి స్వరూపంలోనే ఉంటుంది. అందుకనే ఎప్పుడైతే ఆ జ్యోతిని ఎప్పుడైతే మనం చూస్తామో, ఆ జ్యోతిని చూసినప్పుడు ఆ జ్యోతి ఏం చెప్తూ ఉంటుంది మనకి? అన్ని నాలుగు వైపులా అన్ని దిక్కులు కూడా వెలుతురు చూపిస్తూ ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా నిరంతరం కూడా ఆ యొక్క వెలుతురు వస్తుంది, మన కష్టాలు పోయి దుఃఖాలు పోయి సుఖశాంతులు వస్తాయి. కావున ఈ యొక్క కార్తీక మాసం ఎవరైతే దీపాలు పెడతారో వాళ్ళకందరికీ కూడా ఆ కష్టాలు తొలగిపోయి ఆ యొక్క దివ్యమైన కాంతుల ద్వారా మనకి సుఖాలు వస్తాయని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఖచ్చితంగా అందరూ కూడా ఉదయాన్నే లేచి చేయడం వలన ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉంటాయని చెబుతున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ యొక్క వెంకయ్య స్వామి యొక్క మహిమ చాలా గొప్పదండి. చెప్పాలి అంటే మనకి మాటలు సరిపోవు, కానీ ఒక 4-5 ముక్కలతో చెప్తాను. ఈ యొక్క వెంకయ్య స్వామి ఎలాంటి వాడే అంటే అందరూ కూడా వెళ్తూ ఉంటే ఈయన చూశారు, గురుగారు చూశారు, చాలా సింపుల్గా చాలా పిచ్చివాడిగా కనపడేవాడు. ఎందుకంటే ఆయన అవధూత. అవధూతలంతా కూడా ఎలా ఉంటారంటే అడుక్కునే వాళ్ళ మాదిరిగాను, పిచ్చి వాళ్ళ మాదిరిగాను, వాళ్ళ శాస్త్రాన్ని కూడా మాయామార్గంగా ఉంటారు. షిరిడి సాయిబాబా ఎలా ఉంటారు, వీళ్ళందరూ కూడా అవధూతలు, అంటే పంచభూతాలని జయించిన వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఇంకా ఆకలి కొరత వాళ్ళతో వేటితో పని ఉండదు అన్నమాట. కానీ వాళ్ళ వాక్శుద్ధి ఉంటుంది చూసారా, వాళ్ళ వాక్శుద్ధి చాలా గొప్పదైనమాట. వాళ్ళు ఏం చెప్తే తెలియదు. అలా ఆయన ప్రపంచం మొత్తం కూడా ఈ యొక్క భారతదేశంలో చాలా చోట్ల ఆయన యొక్క మొత్తం మహిమల్ని చూపించారన్నమాట. అందుకని ఆయన దగ్గర ఎవరైతే వచ్చి అన్నదానం చేస్తారో, ఎందుకు అన్నదానమే చేయమన్నారు ఆయన అంటే, ఏదైనా మనం ఇవ్వచ్చు, కానీ ఆకలి ఎప్పుడైతే ఆకలి ఎంతవరకు అవుతుందో అంతవరకే తింటాం, మిగతా తినలేం. ఎక్కువగా పెట్టినా కూడా వద్దు చాలా తృప్తి చెందుతుంది జీవుడు, తృప్తి చెందుతాడు. అక్కడ మిగతా ఎక్కడా తృప్తి చెందాడు, ఏది ఇచ్చినా ఇంకా కావాలని ఆశపడుతూనే ఉంటుంది. కానీ తృప్తి చెందేది ఎక్కడా జీవుడు అంటే ఆత్మారాముడు ఒక్క భోజనం దగ్గరే. ఆ ఆత్మారాముడు ఎవరైనా సాక్షాత్తు పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడు ఎప్పుడైతే తృప్తి చెందాడో ఆ వాళ్ళు ఎవరైతే ఈ దానం చేశారో తృప్తి వెంటనే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే పుణ్య ఫలితం కూడా వస్తుంది. వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా క్రమేపిపోయి పుణ్యం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అందుకనే ఆయన అన్నదానం చేయమన్నాడు, పశుపక్షుల్ని చూడమన్నాడు. అంటే ప్రతి జంతువులో కూడా నేనే ఉన్నానయ్యా అని చెప్పాడు, ప్రతి జీవిలో కూడా నేనే ఉన్నానయ్యా అని చెప్పాడు. కాబట్టి మూగ జీవాలను కొట్టకూడదు, చంపకూడదు అని చెప్పాడు. అహింస మహాపాపం అని చెప్పాడు. ఆయన అగ్నిలో నడిచేవాడు, నిరంతరం కూడా అగ్నిహోత్రి ఉన్నాడు. అగ్ని దేనికి కారణం అంటే స్వచ్ఛత, అంటే శుభ్రం, అంటే ప్రతిదీ కూడా అగ్నిలో ఏదైతే కాల్చామో అది దానికి ఎటువంటి కల్మిషాలు ఉండవు, మొత్తం కూడా శుద్ధి చేస్తుంది. అందుకనే రామాయణంలో సీతాదేవి వచ్చి రావణాసురుడి దగ్గరకు వచ్చిన తర్వాత అగ్ని ప్రవేశం చేయమంటాడు రాముడు. అగ్ని ప్రవేశం ఎప్పుడైతే చేసిందో ఆవిడ సంపూర్ణంగా శుద్ధి అయింది అని అర్థం అన్నమాట. అందుకే అగ్ని నిరంతరం, అగ్ని ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో, అగ్నిహోత్రం ఎప్పుడైతే ఉంటుందో ఆ మొత్తం కూడా శుద్ధితో పవర్స్ వస్తాయి మనకి. ఎప్పుడు పాజిటివ్ పవర్ అనేది మన దగ్గర ఉంటుంది. అందుకనే ఆ వెంకయ్య స్వామి దగ్గర ఎప్పుడు కూడా ఆ పాజిటివ్ పవర్ అంటే ఆ యొక్క పవర్ అనేది స్వామివారి దగ్గర ఉందన్నమాట. అందుకనే ఈ యొక్క క్షేత్రంలో కానీ, గొల్లపూడి క్షేత్రంలో కానీ ఎంతో మంది ప్రజలు వచ్చి ఈ యొక్క స్వామివారిని మనసులో కోరికలు కోరగానే వెంటనే వరాలు ఇస్తున్నారు. వెంటనే వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతున్నాయి. ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది చేస్తున్నారు కూడా. అందరికీ కూడా ఎన్నో నిదర్శనాలు జరిగినాయమ్మా. మేము వింటూ ఉంటాం కదా, అక్కడ దాకా ఎందుకు, నేనే సాక్ష్యం దానికి. నా కూతురికి 10th క్లాస్లో యాక్చువల్గా పాస్ అవుతుందో లేదో, ఫస్ట్ ర్యాంక్ వస్తుందో లేదో భయపడ్డారు. గురువుగారు చెప్పారు, ఏం పర్వాలేదు స్వామివారు ఉంటారులే, మీరు సేవ చేస్తున్నారు కదా. ఆయనకే చెప్పుకున్నా, ఫస్ట్ క్లాస్ అమ్మాయి పాస్ అయింది అంటే అన్నదానం చేస్తానని చెప్పి అన్నదానం మా తమ్ముడు ద్వారా చేయించాను. అలాగే మా అమ్మాయి పెళ్లి గురించి ఆలోచించాను. అసలు నేను వేరే చదువులు చదివిస్తానని ఆలోచిస్తే మంచి సంబంధం ఊహించలేని విధంగా వచ్చి ఎదురించి మరీ చేసుకున్నారు. నా కట్నం.
అని చెప్పేసి ఎదిరించి మీ అమ్మాయి కావాలి అని చెప్పి చేసి నన్ను ఎక్కడ సంబంధం వెతకలా, నేను ఎక్కడ కూడా వెతకలా. అంటే నా కష్టాల్ని ఎలా నేను లాగుతానా అనుకుంటే 5 నిమిషాలు ఆ కష్టాలు తీర్చేశాడు. అంటే ఆయన మహిమ, దేవుడు తలుచుకున్నా దేవుడు నమ్ముకున్నా ఎలా ఉంటుందంటే క్షణ మార్గంలో తీసేస్తాడు ఆ కష్టాన్ని. నమ్మాలి, నమ్మాలి. అలాగే మనం చేసేదాంట్లో చిత్తశుద్ధిగా చేయాలి ఏ పనైనా కూడా. స్వామివారి మహిమలు ఎన్నో మందికి ఎంతో గొప్ప గొప్ప మహిమలు మీరు చరిత్రలు చదివే ఉంటారు అందరూ కూడా. ఆ చరిత్రలో ఎన్నో మహిమలు ఉన్నాయి. కానీ స్వామివారి మహిమలు చెప్పడానికి కూడా సరిపోవు. సాక్షాత్తు ఆ యొక్క స్వామివారు శ్రీ దత్త దగ్గర నుంచి, దత్తాత్రేయ దగ్గర నుంచి వాళ్ళ వంశంలో ఒక్కొక్క వంశంలో ఒక్కొక్క అవతారం ఎత్తుకుంటూ ఇవాళ స్వామివారు గొల్లపూడి వెంకయ్య స్వామి యొక్క అవతారం ఎత్తి మనందరినీ కూడా తరింపజేస్తున్న కలియుగంలో ఈయన యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుందట. కాబట్టి స్వామివారి యొక్క నామం తలిచిన, స్వామివారి యొక్క దర్శనం చేసుకున్న అనేక రకాలైన పాపాలు పోయి పుణ్యాలు వస్తాయని చెప్పేసి ఈ యొక్క చరిత్రలో స్వామివారు చెప్పడం జరిగింది. అది అందరూ కూడా తెలియపరచడం జరిగింది. గురువు గారు చెప్పారు చెప్పమని. కాబట్టి నా మూలకంగా అందరికీ తెలియజేస్తున్నానమ్మా, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. కార్తీక మాసంలో చక్కగా దీపారాధన చేయండి. ఎప్పుడైతే అర్ధరాత్రి కూడా సాక్షాత్తు 6 గంటల 5:30 6 గంటలకి దీపాలు వెలిగిస్తామో అప్పుడు అశ్విని దేవతలు వస్తారట. ఈ యొక్క దీపాలను చూడంగానే ఆహా, ఈ ఇంట్లో వెలుగు వెలుగుతున్నది, ఈ ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా పోవాలి అని తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతారట. అందుకని కార్తీక మాసంలో ఖచ్చితంగా దీపాలు వెలిగించుకొని అందరూ కూడా పుణ్యతులు అవ్వండి. ఓం నారాయణ ఆది నారాయణ.